Hi, welcome back to my channel Pet Lover 07. ఈరోజు టాపిక్ వచ్చేసి రేసింగ్ హోమర్ని ఐడెంటిఫై చేయటం ఎలా, సాదాకి రేసింగ్ హోమర్కి తేడా ఏంటి, అది బాడీ స్ట్రక్చర్ కానీ హైట్ కానీ వెయిట్ కానీ అదంతా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. కామెంట్ అయితే మనకు వచ్చింది, దానికోసమే చేస్తున్నాను. హోమర్ ఎలా ఉంటుంది, సాదా పిజన్ ఎలా ఉంటుంది, రెండింటికి తేడా ఏందనేది ఇప్పుడు చూపిస్తా. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇది సాదా పిజిన్. ఇది మీ హెడ్ చూడొచ్చు. హెడ్ ముక్కు చాలా పలసగా అయితే ఉంటుంది గాయస్. ఇక్కడ ఈ ముక్కు దగ్గర ఈ చూసారంటే ఇంకా మరీ సన్నంగా ఉంటాయి. అదేకాక పిజియన్ కూడా బాడీ స్ట్రక్చర్ చాలా సన్నగా వస్తుంది. ఇట్లా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా, చాలా సన్నంగా వస్తుంది. మనం ఏళ్ళు పెడితే తగులుతుంది అనమాట. ఇక్కడ బాడీ స్ట్రక్చర్ చాలా సన్నంగా ఉంటుంది. కన్ను కూడా మ్యాక్సిమం బ్లాక్ వస్తాయి, చూడొచ్చు. చూడండి గైస్, టైల్ వచ్చేసి వెడల్పుగా ఉంటుంది సాదాలకి. ఇట్లా ఇట్లా మడిచినా కూడా అది వెడల్పుగానే వస్తుంది, అది మీరు గమనించుకోగలరు. బాడీ స్ట్రక్చరు, కాళ్ళు మాత్రం కిందకు వదిలే, కాళ్ళ దగ్గర చూసారంటే గ్యాప్ చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సాదాలకి చాలా తక్కువ ఉంటుంది. లెగ్స్ కూడా చాలా వీక్గా ఉంటాయి, సన్నగా ఉంటాయి, మీరు గమనించుకోగలరు. హోమర్కి సాదా పిజిన్కి చూడగానే మీకు అర్థమవుతుంది వాటిలో తేడా అనేది. ఇప్పుడు ఇది చూశారు కదా, మీకు నేను ఇప్పుడు హోమర్ పిజిన్ అయితే చూపిస్తా. బాడీ స్ట్రక్చర్ చూసారంటే చాలా సన్నంగా ఉండింది గాయస్, గుప్పిట్లో సరిపోయిద్ది. అదే హోమర్ అయితే అసలుకి మనకి చేతికి కూడా దొరకదు, రెండు చేతులతో పట్టుకోవాలి. ఒకసారి మీకు తేడా అయితే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది హోమర్ పిజియన్. చూడొచ్చు దాని క్వాలిటీ, హెడ్ క్వాలిటీ కానీ ముక్కు క్వాలిటీ కానీ. అసలు హెడ్ బారే చాలా లావు వస్తుంది గాయస్. ఈ హెడ్ ఐసైన్ కానీ, మీకు ఐసైన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. చూడటానికి అయితే బాగా ముచ్చటగా ఉంటాయి. అలవాటు చేసుకుంటే వీటికి మించిన బ్రీడ్ అయితే లేదు నాకు తెలిసి.
చూడొచ్చు. ఆ టైల్ చూడండి గాయస్, టైల్ చూడండి, టైల్ ఎలా ఉంటుంది. ఇది ఒరిజినల్ అనమాట. టైల్ అలా రావాలి, మీరు చెక్ చేసుకోగలరు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు. ఆ బాడీ విత్ చూడండి గాయస్, బాడీ విత్, ఈ లెగ్స్ కూడా బార్ వస్తాయి. నీకు ఇందాక సాదాకి చెప్పాను కదా, సాదాకి దగ్గరగా ఉంటాయి, ఇవి లాంగ్లో ఉంటాయి. చూడొచ్చు. అది నిల్చున్నప్పుడు స్ట్రక్చర్ కానీ ఫిజిక్ కానీ ఒకసారి చూపిస్తా. లెగ్స్ చూడొచ్చు, చాలా లాగా ఉంటాయి గాయస్ లెగ్స్ కూడా. లెగ్స్ నుంచి అయ్యి మన బాడీ బిల్డర్ లాగా, ఉదాహరణ మీకు ఒకటి చెప్పాలంటే బుజ్జిగాళ్ళ ప్రభాస్ ఎలా ఉంటారు, బాహుబలి ఎలా ఉంటారో మీరు ఊహించుకోగలరు. అలా ఉంటుంది సాదాకి హోమర్కి బాడీ స్ట్రక్చరు. ఒకసారి మీకు కింద వదిలిపెట్టి చూపిస్తా, అది నిలబడే స్టాండింగ్ కానీ దాని అవుట్పుట్ కానీ.